Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు అయితే ఇలాగా అత్తయ్య గారు, నేను, బాబు కలిసి చుట్టాల్లో ఒకళ్ళు కాశీ వెళ్ళొచ్చారనమాట. సో ఆ భోజనాలు అవి పెట్టుకుంటుంటే సో అక్కడికి మేమైతే వెళ్తున్నాము. మేము ముగ్గురం మాత్రమే వెళ్తున్నాము. మామయ్య గారు అయితే రాలేను, నీరసంగా ఉందని ఇంట్లోనే ఉన్నారు. పాపనైతే స్కూల్కి పంపించేసాము, ఎందుకు స్కూల్ మానిపించడం అని చెప్పేసి. తర్వాత ఏమో ఆయన అయితే కార్యక్రమం ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. సో అందుకని చెప్పేసి మేము ముగ్గురం వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు అయితే మా అబ్బాయి అటువైపు కూర్చుంటానని అల్లరి చేస్తూ ఆటోలో అటువైపే కూర్చున్నాడు. తర్వాత ఏమో ఆటో దిగేశాక వెళ్తున్నాము లోపలికి. అమ్మమ్మ ఇంటికి వచ్చాం, అమ్మమ్మ ఇంటికి వచ్చామని చెప్తున్నాడు. వాడికి ఆర్చ్ అంటే ఫస్ట్ అమ్మమ్మ ఇల్లే. సో అందుకని అమ్మమ్మ ఇంటికి వచ్చాం, అమ్మమ్మ ఇంటికి వచ్చాం అంటున్నారు అనమాట. అప్పుడు అత్తయ్య గారు కాదు, మనం ఇలా ఫంక్షన్కి వచ్చాము, వేరే వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్తున్నారు. అండ్ తర్వాత ఏంటంటే ఫస్ట్ సెల్లార్ నుంచి కనిపించిన వాళ్ళందరినీ పలకరించేసి తర్వాత పైకి వాళ్ళ అపార్ట్మెంట్లోకి అయితే వెళ్ళి దేవుడికి అది దండం పెట్టేసుకుని తర్వాత టిఫిన్ చేసేసి కిందకు వచ్చేసామన్నమాట. సో ఏంటంటే తర్వాత ఇంక సెల్లార్లో కూర్చున్నారని అందరూ సెల్లార్లో కూర్చున్నాము. మా వాడైతే అక్కడ సెల్లార్లో ఉన్న బైకులన్నీ ఎక్కుతానని అన్నీ ఎక్కుతాడు. అక్కడ ఉన్న దుమ్మంతా అంటించుకుంటాడు. తర్వాత ఏమో కార్లు అవన్నీ ఎక్కేస్తాడు. ఎవరైనా వెళ్తున్నారంటే హాయ్ నేను వస్తానని అంటాడు. వాళ్ళేమో ఎక్కించుకుని రౌండ్ వేస్తున్నారు వాడిని. అలా మొత్తం అంతా కూడా బైకులు కార్లతో బాగా ఎంజాయ్ చేశాడు ఆ పూటంతా వాడైతే. వాడి వెనకాల నేను తిరుగుతూ కూర్చున్నాను. తర్వాత ఏమో మొత్తం అందరూ కూడా సందడి సందడిగా అంతా ఆడేసుకుని అక్కడ అందరూ మాట్లాడేసుకుని తర్వాత భోజనాలు అవి అయిపోయాక ఇంకోండి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. సో రిటర్న్ అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక ఇదిగో మధ్యాహ్నం నుంచి పిల్లలేమో నేను పాలు తాగను, నేను పాలు తాగను అంటూ గోల చేస్తుంటే మొత్తానికి ఎలాగోలాగా పాలు అది వాళ్ళకి పట్టించేసాను. ఆ తర్వాత ఏమో ఇంకా పళ్ళాలు అవి తీసుకుని మా వాడైతే ఇంకా టప టప సౌండ్ చేస్తూ గోల చేస్తూ కూర్చున్నాడు. తర్వాత ఏమో ఇదంతా అయిపోయాక ఈ లోపల ఏంటంటే సరే ఏం చేద్దామని అనుకుంటే ఈయన ఈ లోపల ఫోన్ చేసి లేదు బయటికి వెళ్ళి తిందాం, ఇంట్లో వద్దని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి మేమైతే బయటకు అయితే వచ్చేసాము నలుగురు. సో పిల్లలకైతే ముందు పెట్టేశాను, ఆయన వచ్చేలోపు లేట్ అవుతుంది, కొంచెం మజ్జిగన్న ఇద్దరికి పెట్టేశాను. పెట్టేసి మామూలుగా సరే టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి అలాగా నూడిల్స్ తిని చాలా రోజులు అయిందని చెప్పేసి అలా రాత్రి ఆయన వచ్చేటప్పటికి 9 దాటిపోయింది. సో ఏంటంటే మా ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే స్ట్రీట్ చివర వెళ్దామని చెప్పేసి బై వాక్తో మొత్తం నలుగురు <laughs> ఫ్యామిలీ మొత్తం రాత్రి ఇలాగ సరదాగా నడుచుకుంటూ వెళ్ళి నూడిల్స్ అయితే ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసి తర్వాత అది వచ్చేసాక ఇదిగో పిల్లలు మేము అందరం కూడా తింటున్నాము. సో చాలా బాగుందండి టేస్ట్. తర్వాత నూడిల్స్ అది తినేసాక అయితే మళ్ళీ నడుచుకుంటూ వస్తూ సర్లే రేపటికి కూరలు ఏమైనా కావాలని చెప్పేసి కూరలు తీసుకుంటున్నాము అక్కడ. సో అక్కడేమో కూరల దగ్గర వాడు అవి ఇవి తీసుకొచ్చి అమ్మ నేను క్యారెట్ తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను అని క్యారెట్ తీసుకుంటున్నాడు. వాడికి క్యారెట్ అంటే ఇష్టం బాగా. సో అలా తీసుకుని మోక్ష కూడా ఇదిగో మధ్యలో మీకు హాయ్ చెప్తుంది. అండ్ తర్వాత ఏంటంటే మోక్ష చెప్తుందని వాడు కూడా హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాడు. ఇలాగ మొత్తం బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు అయితే. సో ఏంటంటే కూరలు అంతా పర్చేస్ చేసుకునేది, రేపటికి ఏం కావాలని కూరలు కొంచెం తీసేసుకుని అవన్నీ పర్చేస్ చేసుకున్నాక మెల్లిగా అయితే ఇంటికి వచ్చేస్తుంటే మధ్యలో ట్రాక్టర్ కనపడింది. సో ఏంటంటే ట్రాక్టర్ ఎక్కుతాను, ట్రాక్టర్ ఎక్కుతాను అని చెప్పేసి పిల్లలకంటే ఇక్కడ మనకి సిటీస్లో వచ్చేసి అలాంటివన్నీ కనపడవు కదా, మనకి పల్లెటూరు సైడ్ అయితే కనపడతాయి, చక్కగా అవన్నీ ఎక్కచ్చు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు సరదా ఎందుకులే కాదన్నా అని చెప్పేసి వాళ్ళు దాని పైకి ఎక్కి కాసేపు ఆడుకున్నారు. ఇద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్కి అక్కడ ఆడుకున్నారు. వాళ్ళు అక్కడ దా ఇక్కడ కూర్చో, దా ఇక్కడ కూర్చో అన్నాడు. సో అది కూడా ఎక్కింది. అలాగా ట్రాక్టర్ అది ఎక్కి అట్లా ఎక్కేసి వాళ్ళు ఆడేసుకున్నాక మళ్ళీ ఇంటికైతే ఇంక రిటర్న్ అయిపోతున్నాము. సో నడిచేటప్పుడు ఏంటంటే మా అమ్మాయికి ఇంకా నిద్ర వచ్చేసింది కాబట్టి కొంచెం వాళ్ళ నాన్నగారు పక్కన చేరిపోయింది. వీడైతేనేమో నా కొంగు పట్టుకుని మెల్లిగా నడుస్తున్నాడు అనమాట. అంటే నూడిల్స్ కదా గబుక్కున అరగదని చెప్పేసి ఆ నడిచేటప్పుడు ఏంటంటే నా వెళ్ళి నడిస్తే బాగుంటుంది ఎత్తుకోకుండా అని చెప్పి నడవమంటే వాడేమో చున్నీ అయితే పట్టేసుకుని వెనకాల నడుస్తున్నాడు. అందుకని వీడియో తీయమంటే తీసే టైంకి అయితే మాత్రం ముందుకు వచ్చేసాడు అనమాట. సో ఆ విధంగా ఏంటంటే మేము ఈరోజు అంతా ఇలా టైం స్పెండ్ చేస్తాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.